శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం నుంచి 2025 ఆగస్టు నెల గోచార గ్రహ స్థితులు, ఆ రాసులన్నీ కూడాను ఎలా గమనం ఎలా అవుతున్నాయి, వాటి యొక్క స్థానాలు ఎలా ఉన్నాయి అని చూస్తే, ముందుగా రవి ఆగస్టు 18 వరకు కర్కాటకంలో ఉంటారు. తర్వాత సింహంలో ప్రవేశిస్తున్నారు. చంద్రుడు తులారాశి నుండి 12 గ్రహాలు తిరుగుతారు. అంగారకుడు కుజుడు ఈ నెలంతా కన్యారాశిలోనే ఉంటారు. బుధుడు ఈ నెల 27వ తారీఖు వరకు కర్కాటకంలో ఉండి తదుపరి సింహంలోకి ప్రవేశిస్తున్నారు. గురు భగవానుడు మిథున రాశిలో ఉంటున్నారు. శుక్రగ్రహం ఈ నెల 19 వరకు మిథునంలో ఉండి తర్వాత కర్కాటకంలోకి ప్రవేశిస్తున్నారు. శనీశ్వరుడు ఈ నెల మొత్తం మీనరాశిలోనే ఉంటాడు, వక్రశని. రాహు ఈ నెలంతా కుంభరాశిలోనే ఉంటారు. కేతు గ్రహం ఈ నెల అంతా సింహరాశిలోనే ఉంటారు. ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ఏ స్థానంలో ఉందో దాన్ని బట్టి 12 రాశుల యొక్క వారి వారి యొక్క గోచారాన్ని బట్టి ఫలితాలు అనేది ఉంటుంది. నమస్కారం. ప్రతి ఒక్కరికి కూడా నా జాతకం ఇది ఎలా ఉంది, నాకు ఆరోగ్యం ఎలా ఉంది, నాకు ఉద్యోగం వస్తుందా, నాకు వ్యాపారం వస్తుందా, లేదా నాకు సంతానం అవుతుందా, నా జీవితం ఎలా ఉంటుంది, నా చదువు ఎలా ఉంటుంది, ఇలాంటి ఎన్నో ప్రశ్నలతో ప్రతి ఒక్కరు జాతకాలు చూస్తుంటారు. ఈ నెల ఆగస్టు నెలలో మీ గోచార గ్రహస్థితి ప్రకారం ఒక్కొక్కటిగా చెప్పుకుంటూ వస్తాను. ఇది మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక 30% నుంచి 40% వరకు మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క వ్యక్తిగత జాతకం సంపూర్ణ జాతకం మీరు పుట్టిన టైంను బట్టి మాత్రమే నిర్ణయించడం జరుగుతుంది. జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. మీరు మీ యొక్క ఇష్టదైవాన్ని మిమ్మల్ని మీరు నమ్మండి, జీవితంలో ఎంతో గొప్ప స్థితికి వస్తారని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో నాలుగో రాశి అయినటువంటి కర్కాటక రాశి మిత్రులారా, మీరు పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1 2 3 4 పాదములు, ఆశ్లేష నక్షత్రం 1 2 3 4 పాదాలకి జన్మించిన మీరు కర్కాటక రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఆగస్టు 2025 మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, దీర్ఘకాలికంగా ఎన్నో రోజులుగా ఎదురు చూసి, ఎందుకంటే అష్టమ శని తొలగిపోయి ఇప్పుడిప్పుడే చక్కబడుతున్నారు. దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్న పనులన్నీ కూడా నెరవేరుస్తారు, అద్భుతంగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభం, చాలా రూట్లో మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ వచ్చే అవకాశాలు మీకుంది. అనేక విధాలుగా సమాజంలో గుర్తింపు పొందుతారు. ముఖ్యులతో పాటు ప్రతిభావాటుల వెలుగులోకి వస్తారు. సమాజంలో గొప్ప వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపార కార్యకలాపాలు లావాదేవీలు సంతృప్తిగా ఉంటుంది మీకు అని కూడా చెప్పొచ్చు. ఉద్యోగంలో అనుకూల వాతావరణం, పై అధికారుల నుండి ప్రశంసలు, తోటి ఉద్యోగుల దగ్గర నుంచి మంచి అభినందన, లేదా నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి అద్భుతం, ఉన్న ఉద్యోగం నుంచి ఇంకా గొప్ప స్థితికి వెళ్ళాలనుకున్న వాళ్ళకి అవకాశం, ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేసే వారికి ఇది ఒక మంచి అవకాశం. మీరు కోరుకున్న చోటుకు ట్రాన్స్ఫర్స్, ఇంక్రిమెంట్స్ ఇవన్నీ అనుభూతి. చూడండి, పండగ నెలలో ఇలాంటి అద్భుతం కర్కాటక రాశి వారికి రాబోతుంది. విశేషంగా ఉంటారు. కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఉంటాయి.
గృహప్రవేశం, పెళ్లి చూపులు, వివాహం లేదా సంతానం, బారసాల అన్ని రకాలుగా ఉంటుంది. గృహ వాహన ప్రయత్నాలు దృష్టి పెడతారు, ఖచ్చితంగా పొందుతారు కూడా. బంధువుల నుండి శుభవార్తలు వింటారు. ముఖ్యమైన వ్యవహారాలు మిత్రులు సహాయం తీసుకుంటారు. కొత్త ఉద్యోగ వివాహానికి ఇది మంచి సమయం అని కూడా చెప్పొచ్చు. శ్రీకారం కూడా చుట్టచ్చు. గట్టిగా ప్రయత్నం చేయండి. ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. విద్యార్థులకి కష్టపడవలసిన అవసరమే లేదు. చాలా అద్భుతంగా చదువుతారని చెప్పొచ్చు. ప్రేమ వ్యవహారాలు రొటీన్ గా సాగిపోతుంది. సామాజిక ప్రతిష్ట, సొసైటీ వాల్యూ పెరుగుతుంది. స్త్రీలు ఎక్కువ సమయం దైవారాధన గడిపే సమయం. ఎలాగో శ్రావణ మాసం ఎలాగో గడుపుతారు. మాస చివరిలో కాస్త విలాసవంతమైనటువంటి విహారయాత్ర లాంటిది చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీ పరిస్థితుల్లో అర్థం చేసుకున్న తర్వాతనే ఎవరికైనా వాగ్దానాలు ఇవ్వండి. డబ్బుకు సంబంధించిన విషయంలో తుది నిర్ణయం తీసుకోవాలి. మీ యొక్క ఆర్థికంగా ఎవరికి అప్పులు ఇవ్వకపోవడమే మంచిది. IT రంగం వారికి మహా అద్భుతంగా ఉందని కూడా చెప్పొచ్చు. ఇంకా మీడియా రంగం వారికి చాలా అద్భుతం. రాజకీయ నాయకులకి ప్రజాక్షేత్రంలో కాకుండా మీరు నామినేటెడ్ పదవి పొందడం లేదా గొప్ప స్థితికి వెళ్ళడము అలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంత గొప్పగా ఉన్నా కూడా కొంచెం స్పీడ్ బ్రేకర్ కావాలి కదా. చంద్రాష్టమం ఆగస్టు 10/8/2025 2:11 ఉదయం నుండి 12/8/2025 6:10 ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది. 2.5 రోజులు వాహనం నడిపేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మరి ఈ నెల మీకు అదృష్టం ఇచ్చే సంఖ్య 2. మంగళవారం చాలా కలిసి వస్తుంది. దక్షిణ దశ ప్రయాణం చాలా అనుకూలంగా ఉంటుంది. కార్యసిద్ధి కలిగించే రంగు పసుపు, బంగారం చాలా కలిసి వస్తుంది. మరి అనుకూలమైనటువంటి దేవి శ్రీ దేవి ఖడ్గమాల స్తోత్రం లేదా దేవి సప్తశతి పారాయణం చేయండి, చండీ పారాయణం చేయండి. మీ యొక్క ఇష్టదైవం దగ్గరికి వెళ్ళండి, మీ కులదైవం దగ్గరికి వెళ్ళి మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి. మీకు ఆరోగ్యంగాను ఏ విధమైనటువంటి చెడు లేకుండా ఉంటుంది. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? కింద కనబడుతున్నటువంటి మా నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి 18 అవతారముల దేవాలయం తిరుపతిలో బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించి సమాజానికి అంకితమిచ్చారు. మీకోసం లోకక్షేమం కోసం ప్రార్థన చేస్తాము. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. చంద్రమౌళి వెంకటేష్ శర్మ గురుస్వామి. నమస్కారం.